ప్రైజ్ ద లార్డ్ యేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం శ్రీ దేవుని బిడ్లారా బాగున్నారు కదా ఉదయ కాలమే దేవుని స్థుతించి ఆయన నామాన్ని జనపరిచి ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం దేవుడు మనందరినీ ప్రేమించి చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలతో మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా మరి ఈ దినం కూడా శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా లూకాస్ వార్త పదవ అధ్యాయము పంతొమ్మిదో వచ్చిన చివరి భాగాన్ని చదువుకున్నాం ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు ప్రైజ్ దలోడండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి నాన్న ప్రభు చెప్తున్నారు ఏది ఎంత మాత్రము మీకు హాని చేయదు అవునండి ఈరోజున మన కుటుంబాల్లో మీ కుటుంబాల్లో వస్తున్న శ్రమలు కష్టాలు బాధలు అన్నిటి పరిస్థితులు అప్పులు రోగాలు అలాగే శత్రువుల దాడి అనేక నిందలు మరి వీటి వలన మాకు ఏదైనా హాని జరుగుద్దేమో అనే భయం లేకపోతే బయటకు వెళ్తే ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఒక భయం ఈరోజున ప్రజల్లో ఆవరించి నెమ్మది లేకుండా మనశ్శాంతి లేకుండా ప్రజలు ఉంటున్నారు ప్రదేవన్ విడ్లారా ఈ వాగ్దానం వింటున్నా మీరు కూడా మీ కుటుంబంలో వస్తున్న శ్రమలను బట్టి కష్టాలను బట్టి మా జీవితం ఏమైపోద్దు మా బ్రతుకు ఏమైపోద్దు నా భవిష్యత్ ఏంటో మరి నా జీవితం ఏంటో అని ఒకవేళ కురిగిపోయి వేదనతో మరి ఉన్నారేమో ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఏది నీకు ఎంత మాత్రం హాని చేయదని ప్రభు సెలవిస్తున్నారు ప్రదేవన్ బిడ్లారా అవునండి ఆయన మనకు తోడుగా ఉండగా ఆయన మనకు అండగా ఉండగా ఏది ఎంత మాత్రం మనకు హాని చేస్తుందండి మ మీకు ప్రభు తోడుగా ఉన్నారు మీకు ప్రభు అండగా ఉన్నారు కనుక ఏ అప్పు ఏ రోగం ఏ బలహీనత ఏ యొక్క నింద వేదన ఏ శోధన ఏ అనారోగ్యం ఏ యొక్క శత్రువులు మీకు హాని తలపెట్టలేరండి బిడ్డ మీరు భయపడవలసిన అవసరం లేదు కృహిపోవలసిన అవసరం లేదు ఏది ఎంత మాత్రం మీకు హాని చేయదు ఈ మాటను పట్టుకోండి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకునండి ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మీకు ఇచ్చినందుకు ఏసైని స్థుతిస్తారా ఏసైకి థ్యాంక్స్ చెప్తారా మరి ఈ వాగ్దానం మరి ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం మీ జీవితాల్లో నెరవేర్చబడిన దాకా నేను అర్థం చేసుకుందామా అండి పరిశుద్ధర మహోన్నతరానికి వంద నాలుగు స్తోత్రులు స్తోత్రాలు ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే ఉండగా ఏది ఎంత మాత్రమో మాకు హాని చేయదని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు ప్రభా నీ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నాం ప్రభా ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరిగించాయా ఎదిగోతండి ఆర్థికంగా ఆత్మికంగా వ్యక్తిగతంగా కుటుంబరీత్యా అయ్యా ప్రభా నాయన అన్ని విషయాల్లో వారికి మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి వివాహం కాని పిల్లలకి మంచి భాగస్వాములు లేవండి బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అరీతిగానే ప్రభా శత్రు శోధన అధికంగా ఉన్న వారికి నీ కాబ్దాలు దయచేయండి ప్రభా అరీతిగానే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న వారి జీవితాలు నీ గొప్ప కార్యాలు జరుగును గాక ఈ సంవత్సర కాలము తన కృప వారికి తోడుగా ప్రియ దాకా ప్రియతండి ఇదిమంత ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె